Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. శీతాకాల విడిది నిమిత్తం హైదరాబాద్కు వచ్చిన రాష్టపతి ద్రౌపది ముర్ము బొల్లారంలోని తన నివాసంలో నిన్న ఎట్ హోం కార్యక్రమం ఏర్పాటు చేశారు. కోవిడ్ కొత్త వేరియంట్ లక్షణాలు, తీసుకోవాల్సిన చర్యలపై ఆంధ్రప్రదేశ్లో విలేజ్ క్లినిక్ల సిబ్బందికి అవగాహన కల్పించాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారులను ఆదేశించారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి రాష్టంలోని అన్ని జిల్లాల కలెక్టర్లతో రేపు సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని వైష్ణవాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. భారత మాజీ ప్రధానమంత్రి చౌదరి చరణ్ సింగ్ జయంతిని ఈరోజు జాతీయ రైతు దినోత్సవంగా జరుపుకుంటున్నాం. వార్తల వివరాలు. శీతాకాల విడిది నిమిత్తం హైదరాబాద్కు వచ్చిన రాష్టపతి ద్రౌపది ముర్ము బొల్లారంలోని తన నివాసంలో నిన్న ఎట్ హోం ఏర్పాటు చేశారు. తెలంగాణ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్, ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఆలోక్ అరాధే, శాసనసభాపతి జి ప్రసాద్ కుమార్, శాసనమండలి చైర్మన్ జి సుఖేందర్ రెడ్డి సహా ఇతర ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కోవిడ్ జేఎన్ వన్ కొత్త వేరియంట్ లక్షణాలు, తీసుకోవాల్సిన చర్యలపై ఆంధ్రప్రదేశ్లో విలేజ్ క్లినిక్ల సిబ్బందికి అవగాహన కల్పించాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశించారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో నిన్న ఆయన కరోనా వ్యాప్తి, నివారణ చర్యలపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ కరోనా వ్యాప్తి చెందకుండా ముందు జాగ్రత్త చర్యలపై దృష్టి సారించాలని, గ్రామ, వార్డు సచివాలయాల వ్యవస్థను, విలేజ్ క్లినిక్ వ్యవస్థను అప్రమత్తం చేయాలని సూచించారు. ఇప్పటికే కొన్ని చోట్ల కోవిడ్ కొత్త వేరియంట్ సోకిన వారు ఎలాంటి సమస్యలు లేకుండానే కోలుకుంటున్నారని అధికారులు ఆయనకు వివరించారు. ఆంధ్రప్రదేశ్లో నిన్న పదమూడు కోవిడ్ కేసులు నమోదయ్యాయి. ఎన్టీఆర్ జిల్లాలో ఐదు, విశాఖ జిల్లాలో మూడు, తూర్పుగోదావరి జిల్లాలో ఒకటి, కాకినాడ జిల్లాలో రెండు, బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రెండు కేసులు వెలుగుచూశాయి. ప్రస్తుతానికి బాధితుల్లో ఎక్కువ మంది ఇళ్ల వద్దే చికిత్స పొందుతున్నారు. మరోవైపు తెలంగాణలో నిన్న మరో తొమ్మిది కోవిడ్ కేసులు నమోదయ్యాయి. రాష్టంలో కోవిడ్ చికిత్స పొందుతున్న వారి సంఖ్య ఇరవై ఏడుకు చేరింది. నిన్న ఒక వెయ్యి రెండు వందల నలభై ఐదు మందికి పరీక్షలు నిర్వహించగా తొమ్మిది మందికి పాజిటివ్గా నిర్ధారణ అయింది. తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి రాష్టంలోని అన్ని జిల్లాల కలెక్టర్లతో రేపు సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. ప్రజావాణిలో వస్తున్న దరఖాస్తులు, భూ రికార్డులతో ముడిపడిన సమస్యలు, కౌలు రైతుల గుర్తింపు, కొత్త రేషన్ కార్డుల జారీ, మహాలక్ష్మి తదితర పథకాల అమలుపై వారితో చర్చించి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకోనుంది. అన్ని రకాల అభివృద్ది కార్యక్రమాలు, పథకాలపై తగిన సమాచారంతో సమీక్షకు హాజరు కావాల్సిందిగా కలెక్టర్లకు ప్రభుత్వం నుంచి నిన్న ఆదేశాలు జారీ అయ్యాయి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు వైఎస్సార్ జిల్లాలో పర్యటించనున్నారు. అనేక అభివృద్ది పనుల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు, క్రిస్మస్ వేడుకల్లో ఆయన పాల్గొంటారు. ఈ ఉదయం కడప చేరుకోనున్న ముఖ్యమంత్రి అనంతరం బద్వేలుకు వెళ్తారు. నియోజకవర్గం పరిధిలోని గోపవరం వద్ద సెంచురీ ఫ్లై పరిశ్రమలోని ఎండీఎఫ్, హెచ్పీఎల్ ప్లాంట్లను ప్రారంభిస్తారు. ఆ తరువాత కడప రిమ్స్ వద్ద డాక్టర్ వైఎస్సార్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని ప్రారంభిస్తారు. ఆధునీకరించిన జిల్లా కలెక్టరేట్ భవనం, Ambedkar circle, Y junction, Kotireddy circle, seven roads circle ప్రారంభిస్తారు. అనంతరం ఇడుపులపాయకు చేరుకుని రాత్రి బస చేస్తారు. రేపు ఉదయం ఇడుపులపాయలోని వైఎస్సార్ ఘాట్ వద్ద నివాళి అర్పించి ప్రార్థనల్లో పాల్గొంటారు. మధ్యాహ్నం సింహాద్రిపురంలో పలు అభివృద్ది పనులను జగన్మోహన్ రెడ్డి ప్రారంభిస్తారు. ఇరవై ఐదవ తేదీ ఉదయం ఇడుపులపాయ గెస్ట్హౌస్ నుంచి బయలుదేరి పులివెందుల చేరుకుని సీఎస్ఐ చర్చిలో జరిగే క్రిస్మస్ ప్రార్థనల్లో పాల్గొంటారు. కేంద్ర పన్నుల్లో వాటా కింద ఆర్థిక శాఖ ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు డెబ్బై రెండు వేల తొమ్మిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు విడుదల చేసింది. ఇందులో ఆంధ్రప్రదేశ్కు రెండు వేల తొమ్మిది వందల యాభై రెండు కోట్లు, తెలంగాణకు వెయ్యి ఐదు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు విడుదలయ్యాయి. రాబోయే పండుగలు, కొత్త సంవత్సరాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ అదనపు మొత్తాన్ని ముందస్తుగా విడుదల చేశామని కేంద్ర ఆర్థిక శాఖ నిన్న ఒక ప్రకటనలో పేర్కొంది. సామాజిక సంక్షేమ అభివృద్ది కార్యక్రమాలు, మౌలిక వసతులకు అవసరమైన వనరులను రాష్ట్ర ప్రభుత్వాలకు అందుబాటులో ఉంచడానికి ఈ నిర్ణయం తీసుకున్నామని వివరించింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదవ తేదీ నాటికి రాష్ట్రాలకు చెల్లించాల్సిన వాయిదాకు అదనంగా దీన్ని విడుదల చేస్తున్నామని పేర్కొంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని వైష్ణవాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. తెల్లవారుజాము నుంచే ఆలయాల వద్ద భక్తులు బారులు తీరారు. తిరుమలలో తెల్లవారుజామున ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు వైకుంఠ ద్వార దర్శనం ప్రారంభమైంది. స్వామివారి వైకుంఠ ద్వారం ద్వారా పలువురు ప్రముఖులు శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. మరోవైపు తెలంగాణలోని యాదాద్రి క్షేత్రంలో యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఈరోజు గరుడ వాహనంపై వైకుంఠనాథుడిగా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. భారత మాజీ ప్రధానమంత్రి చౌదరి చరణ్ సింగ్ జయంతిని ఈరోజు జాతీయ రైతు దినోత్సవం లేదా కిసాన్ దివస్గా నిర్వహిస్తున్నారు. దేశ ప్రధానమంత్రిగా చరణ్ సింగ్ పనిచేసింది కొద్దికాలమే అయినప్పటికీ వ్యవసాయ రంగ అభివృద్ధికి విశేష కృషి చేశారు. అన్నదాత మేలు కోసం ఎన్నో వ్యవసాయ చట్టాలను అమల్లోకి తీసుకువచ్చారు. పంతొమ్మిది వందల రెండు డిసెంబర్ ఇరవై మూడవ తేదీన జన్మించిన చరణ్ సింగ్ ప్రధానమంత్రిగా పనిచేసిన సమయంలోనే జమీందారీ చట్టం రద్దయి కౌలుదారీ చట్టం అమల్లోకి వచ్చింది. ఏడాదిలో ఒక్కరోజైనా అన్నదాతల కష్టసుఖాలు, బాగోగులపై చర్చ జరిగి వాటిపై సామాన్యులకు అవగాహన కల్పించడమే కిసాన్ దివస్ను జరుపుకోవడంలోని ప్రధాన అంశం.
ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లాలో నిన్న జరిగిన వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం లబ్దిదారులకు అందిస్తున్న పలు పథకాల గురించి అధికారులు లబ్దిదారులకు వివరించారు. ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా ఆరోగ్య కార్డు లభించిందని, ఇది తమకు ఎంతగానో ఉపయోగపడుతుందని లబ్దిదారు ఆకాశవాణికి వివరిస్తూ,
ప్రధానమంత్రి మోదీ గారు ప్రవేశపెట్టిన మీటింగ్లో హాజరు కావడం జరిగింది. మాకు ఆరోగ్యానికి సంబంధించి ఐదు లక్షల వరకు చికిత్స పొందేందుకు మాకు ఒక కార్డు ఇవ్వడం జరిగింది. దీనివల్ల మాకు ఎంతో ప్రయోజనం ఉంటుందని.
సామాజిక, ఆర్థిక అభివృద్దిని ప్రోత్సహించటంలో పాట శక్తివంతమైందని, అలాంటి సాంస్కృతిక వారసత్వంపై అవగాహన కల్పించడంలో Akashavani Vijayawada కేంద్రం ముఖ్య పాత్ర పోషించిందని Akashvani principal director general doctor Vasudha Gupta పేర్కొన్నారు. Akashavani Vijayawada కేంద్రం అమృతోత్సవాలు నిన్న ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కోవిడ్ పంతొమ్మిది సమయంలో ప్రజలకు విశ్వసనీయ సమాచారాన్ని అందించడంలో Akashavani గొప్ప పాత్ర పోషించిందని గుర్తు చేశారు. ప్రధానమంత్రి మన్ కీ బాత్ దేశంలోని వంద కోట్ల మందికి పైగా శ్రోతలకు చేరువవుతోందని, దీనిని తెలుగులో ప్రజలకు తీసుకువెళ్లటంలో Akashavani Vijayawada కేంద్రం ముందంజలో ఉందని అన్నారు. భవిష్యత్తులో మరిన్ని ఆకట్టుకునే కార్యక్రమాలతో శ్రోతలను అలరిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా అమృతోత్సవ సావనీరును వసుధా గుప్తా విడుదల చేశారు. అనంతరం ఆకాశవాణికి విశేష సేవలందించిన విశ్రాంత ఉద్యోగులు, కళాకారులకు జ్ఞాపికలను బహూకరించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో Akashavani Vijayawada కేంద్రం deputy director general engineering M Someswararao, Akashvani Vijayawada కేంద్రం కార్యక్రమాల విభాగాధిపతి బి వెంకటేశ్వర్లు, వార్తా విభాగాధిపతి శ్రీ సాయి వెంపాటి తదితరులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో నిన్న జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఆరుగురు మృతి చెందారు. నలుగురు ఘటనా స్థలంలోనే ప్రాణాలు కోల్పోగా ఒంగోలు ఆసుపత్రికి తరలిస్తుండగా ఒకరు, కిమ్స్ వైద్యశాలలో చికిత్స పొందుతూ మరొకరు మృతి చెందారు. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం దేవరాజుగట్టు వద్ద జాతీయ రహదారిపై కారు, ఆటో ఎదురెదురుగా ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తున్న నంది నాటకోత్సవాలకు ఏర్పాట్లు పూర్తయ్యాయని రాష్ట్ర చలనచిత్ర, టీవీ, నాటకరంగ అభివృద్ది సంస్థ చైర్మన్ పోసాని కృష్ణమురళి తెలిపారు. గుంటూరులో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకు గుంటూరులోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో రాష్ట్ర మంత్రులు, శాసనసభ్యుల సమక్షంలో ఉత్సవాలు ప్రారంభమై ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ వరకు జరుగుతాయని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఎనిమిది నాటక సమాజాల నుంచి పన్నెండు వందల మంది కళాకారులు పాల్గొంటున్నారని కృష్ణమురళి వివరించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
శీతాకాల విడిది నిమిత్తం హైదరాబాద్కు వచ్చిన రాష్టపతి ద్రౌపది ముర్ము బొల్లారంలోని తన నివాసంలో నిన్న ఎట్ హోం కార్యక్రమం ఏర్పాటు చేశారు. కోవిడ్ కొత్త వేరియంట్ లక్షణాలు, తీసుకోవాల్సిన చర్యలపై ఆంధ్రప్రదేశ్లో విలేజ్ క్లినిక్ల సిబ్బందికి అవగాహన కల్పించాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారులను ఆదేశించారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి రాష్టంలోని అన్ని జిల్లాల కలెక్టర్లతో రేపు సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని వైష్ణవాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.